Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో లైవ్లో అయితే మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా కళ్యాణ్ ఇంకా తనుజ వీళ్ళిద్దరూ కూడా గార్డెన్ ఏరియాలో కూర్చొని ఉంటారు. అయితే తనుజ అయితే కాఫీ తాగుతూ ఉంటుంది. పక్కనే అయితే కళ్యాణ్ అయితే తనుజని ఆట పట్టిస్తూ ఉంటారు. ఇంకా ఈ విధంగా కాఫీ తాగుతూ ఉంటే ఇక గార్డెన్ ఏరియాలో తనకి అయితే కూర్చోవాలని ఉంటుంది ఎండ కోసం చలిగా ఉండడంతో. అయితే లేదు ఇక్కడ రూల్స్ లేదు, ఇప్పుడు కూర్చోడు లోపలికి వెళ్ళిపోవాలి అని చెప్తూ ఆట పట్టి, లేదు నేను వెళ్ళను ఇక్కడ కూర్చుంటాను అంటాడు. కానీ కళ్యాణ్ అయితే లేదు బిగ్ బాస్ చూడు బిగ్ బాస్ ఇక్కడ కూర్చుంటుందంట, మీ మాట కూడా విన్నదంట తనుజ, చూడండి లోపలికి వెళ్ళమంటే వెళ్ళడం లేదు అంటూ ఈ విధంగా ఆట పట్టిస్తూ ఉంటే ఇంకా తనుజ అయితే కళ్యాణ్ని ఏం నన్ను ఆట పెట్టిస్తున్నా, నీకు ఉంటుంది చూడు, నీకు కూడా నాకు టైం వస్తుంది కదా, అప్పుడు నిన్ను కూడా నీతో ఆడుకుంటాను అంటూ ఈ విధంగా అయితే ఇంకా అంటూ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి లెగిసి వెళ్ళిపోతుంటే ఆగు ఆగు ఎందుకు వెళ్ళిపోతున్నావు తనుజ ఉండు, నేనేదో సరదాగా ఆట పట్టిస్తుంటే నువ్వు ఏంటి కామెడీగా తీసుకుని సీరియస్గా తీసుకుంటున్నావు, అయితే ఈరోజు అయితే నువ్వు తనుజ, ఈరోజు నేను కళ్యాణ్, అయితే ఈరోజు ఒక్కరోజు మన ఇద్దరం క్యారెక్టర్ మార్చుకుందాం అయితే తనుజ అయితే ఈ విధంగా అంటది కళ్యాణ్ని సరదాగా. ఇంకా ఇంక ఈ రోజు నుంచి నేను కళ్యాణ్ నువ్వు తనుజ కాబట్టి నేను నీలాగా ప్రవర్తిస్తాను నువ్వు నాలాగా ప్రవర్తించు అంటూ ఈ విధంగా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు లైవ్లోని ఇద్దరు కూడా. మరొక వైపు కిచెన్లోనైతే ఇమానియల్, సంజన, తనుజ ఇంకా ఆఫ్టర్నూన్ కర్రీ ఏం వండాలి ఏంటి అని ప్రిపేర్ చేస్తూ ఉంటారు. టమాటాలు పక్కన ఇమానియల్ కోస్తూ కట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఐదుగురమే కదా, ఎంత వండినా సరిపోద్ది, ఇంకా ఎక్కువగా వండకుండా వేస్ట్ చేయకుండా ఇంకా జాగ్రత్తగా వండుకుని వండుదాం అంటూ ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు లైవ్లోని. ఇంకా మొత్తాన్ని బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ ఈ విధంగా ఉన్నారు లైవ్లో మొత్తానికి.